ఉచితంగా 2 సంవత్సరాలు తన బిల్డింగ్ డిగ్రీ కళాశాలకు అందజేశారు మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి. విద్యా విధానం బాగుంటేనే ప్రగతి బాగుంటుందని, విద్యా సౌకర్యం అందుబాటులో ఉంటే పేద విద్యార్థులందరికీ ఎంతో మేలు జరుగుతుందని మాజీ ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డి అన్నారు. శుక్రవారం మండల కేంద్రమైన కౌడిపల్లిలోని తన స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కౌడిపల్లి మండలానికి డిగ్రీ కాలేజీ లేనందున పరిసర గ్రామాల విద్యార్థులకు మేలు జరుగుతుందని గత ముఖ్యమంత్రి కేసీఆర్ తో చర్చించి కౌడిపల్లికి 2023 సంవత్సరంలో డిగ్రీ కాలేజీని మంజూరు చేయించడం జరిగిందన్నారు. తాత్కాలికంగా ప్రభుత్వ కళాశాలలో దాన్ని కొనసాగించగా గదుల సౌకర్యాలు లేక నర్సాపూర్ మండలం చింతకుంటకు తరలి వెళ్లిపోయిందని, దీంతో కౌడిపల్లి మండల పరిసరాల విద్యార్థులకు ఎంతో ఇబ్బంది కలగడంతో తిరిగి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చించి కౌడిపల్లికి డిగ్రీ కాలేజీని రప్పించడం జరిగిందన్నారు. భవన సౌకర్యాలు లేకపోవడంతో తన సొంత భవనాన్ని 2 సంవత్సరాలు ఉచితంగా కాలేజీకి ఇవ్వడం జరుగుతుందన్నారు. విద్యా విధానం బాగుంటేనే ఆ ఏరియా బాగుంటుందనేదే ఉద్దేశంతో డిగ్రీ కాలేజీని రప్పించడం జరిగిందన్నారు. దసరా పండుగ తర్వాత ఇనాగ్రేషన్ చేస్తామన్నారు. అలాగే మండల కేంద్రంలో నూతనంగా నిర్మితమవుతున్న 50 పడకల ప్రభుత్వ ఆసుపత్రి చివరి దశకు చేరుకుందన్నారు. పనులు పూర్తి కాగానే భారీ స్థాయిలో ప్రారంభోత్సవం ఉంటుందన్నారు. తనకు భగవంతుడు ఇచ్చిన శక్తి మేరకు అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని మాజీ ఎమ్మెల్యే తెలిపారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ స్థానాల్లో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో PSCS society chairman Bansuvada Govardhan Reddy, Narsapur chairman Raju Yadav, Kowdipally vice chairman Chilumula Chinnamreddy, Kowdipally మాజీ సర్పంచ్ చిలుముల వెంకటేశ్వర రెడ్డి, గౌడజన హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చంద్రం దుర్గాగౌడ్, జిల్లా అధ్యక్షులు చంద్రం కృష్ణాగౌడ్, మండల ముద్రా సంఘం అధ్యక్షులు మాటూరి శాకయ్య, నాయకులు పుండరీకం గౌడ్, షెట్టయ్య, మోతిలాల్ గౌడ్, వెంకట్ గౌడ్, జగన్, రాములు తదితరులు పాల్గొన్నారు.
డిగ్రీ కాలేజ్ శాంక్షన్ కావడం జరిగింది. అప్పటి గవర్నమెంట్లో శాంక్షన్ అయింది. ఇప్పటి గవర్నమెంట్లో మరి రేవంత్ రెడ్డి గారే ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నారు కనుక ఆయన సంతకంతో ఇక పర్మిషన్ కూడా వచ్చింది. ఇక మన బిల్డింగ్ 2 సంవత్సరాలు ఫ్రీగా 2 సంవత్సరాలు రాసిస్తే మనకు డిగ్రీ కాలేజ్, ఎందుకంటే మళ్ళీ మారుస్తారు ఇక్కడ అయితలేదనే ఉద్దేశంతో ఉంటే, మరి ఇక ఏదేమైనా సరే మన ఊరికి ఇంత కష్టపడి తెచ్చిన దాన్ని మనం దాన్ని ఇది చేయాలనే ఉద్దేశంతో దాన్ని దిగ్విజయం చేసినాం. చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ జూనియర్ కాలేజ్ ఉన్నది. ఇక్కడ అమ్మాయిల గురించి స్పెషల్గా మరి ఇంటర్ చేసి పనిచేస్తున్నారు కనుక డిగ్రీ కాలేజ్ అయితే పూర్తిగా వాళ్ళు డిగ్రీ పొంది రేపు మంచి చెడ్డ కూడా బ్రహ్మాండంగా వాళ్ళు చదువుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ చేసినాం. అందరికీ ధన్యవాదాలు. సహకరించిన మినిస్టర్స్ ప్రతి ఒక్కరు కూడా మరందరూ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ పండుగ తర్వాత, హాలిడేస్ తర్వాత మరొక డేట్ చూసుకొని దాన్ని ఇనాగ్రేషన్ చేసి శాంక్షన్ అయిపోయింది. ప్రిన్సిపల్ కూడా చెప్పారు, డేట్ తీసుకొని చూసుకోమన్నారు. వాళ్ళు వచ్చి చూసి పోయిండ్రు, అంతా చూసిండ్రు. ఇక ఓపెన్ చేసేదే ఉన్నది. ఓపెన్ చేసుకొని క్లాసెస్ స్టార్ట్ చేసేస్తే వచ్చేసారి మనకు బాగా క్లిక్ అవుతుంది. కొంత కన్ఫ్యూజన్ ఉంది. మరి చాలా మంది కూడా వేరే కాలేజీలలో పోయిండ్రు. ఇప్పుడు ఇక ఇక్కడ అయిందని తెలిసిన తర్వాత ఇక వచ్చేసారి బాగా పికప్ తీసుకుంటది తప్పకుండా. మరి ఇక డిగ్రీ కాలేజ్ మంచి ఉద్దేశంతో చేయబడ్డది. మరి దాన్ని మనం బ్రహ్మాండంగా ప్రారంభోత్సవం చేసుకొని మంచిగా చేసుకుందాం. ఇంకోటి, పండుగ తర్వాత కూడా మరి ఎలక్షన్స్ తొందరగా రాకపోతే 60 బెడ్స్ హాస్పిటల్ కూడా శాంక్షన్ అయింది. దాన్ని కూడా అతి తొందరలో శాంక్షన్ మరి ఇనాగ్రేషన్ పెట్టుకొని అది కూడా బ్రహ్మాండంగా ఇక్కడ ఇనాగ్రేషన్ పెట్టుకొని హాస్పిటల్ కూడా ప్రారంభోత్సవం చేసుకుందాం. మరి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు డిగ్రీ కాలేజ్ మాత్రం చాలా సంతోషం మీ అందరికి కూడా, ఎందుకంటే మీరు కూడా గ్రామస్తులు కనుక దాన్ని చేసి మంచి శాంక్షన్ అయిందని దాన్ని మీరు కొద్దిగా శ్రద్ధతో మంచిగా.